నా ప్రేక్షక దేవుళ్ళందరికీ శుభ సాయంత్రం. ఈరోజు సోమవారము మరియు మఖ నక్షత్రం కారణంగా కొన్ని క్షేత్రాలు దర్శించుకోవడం జరిగింది. అందులో ముఖ్యంగా మట్లపాలెం లక్ష్మీదేవి యొక్క ధ్వజస్తంభం, తర్వాత శిఖర దర్శనం. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠేశ్వర పూజితే శంఖ చక్ర దాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే. నమస్తే గరుడాడూడే డోలాసుర భయంకరి సర్వపాప హరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. ఆ తర్వాత మురమళ్ళ వెళ్ళడం జరిగింది. అక్కడ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామిని దర్శించుకోవడం జరిగింది. మూల విరాట్లు మురమళ్ళలో ఉన్నటువంటి ఒక చిత్రం, భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి. సాయంత్రం వేళ శివ దర్శనం చాలా మంచిది. ఆ తర్వాత కుండలేశ్వరం దర్శించుకుని అక్కడ దీపం పెట్టడం జరిగింది. అలంకరణకు ముందు స్వామి అభిషేకం జరుగుతున్నప్పుడు, తర్వాత అలంకరణలో వందే శంభూమాపతిం సర్గురుం వందే జగత్కారణం వందే పన్నగ భూషణం మృగధరం వందే పశూనాంపతిం వందే సూర్య శశాంక వహ్నినయనం వందే ముకుంద ప్రియం వందే భక్త జనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఓం నమ శివాయ. ఇది దక్షిణ కాశీగా పేరుగాంచింది. దూర ప్రాంతాల్లో ఉండేవాళ్ళకి రాలేకపోవచ్చనే ఉద్దేశంతో మీకు నేను వీక్షింపచేస్తున్నాను. ఇది పార్వతీ అమ్మవారు. మహానక్షత్రం కారణంగా అమ్మవారిని దర్శించుకుంటే ఎంతో మంచిది. మూల విరాట్. గంగా భవాని గాయత్రి కాళి లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామలా లలితాదశ అంబా శాంభవి చంద్రమౌళి రవలా పన్నా ఉమాపార్వతి కాళీ హైమవతి శివాత్రినయని కాత్యాయని భైరవి సావిత్రి నవయవ్వన శుభకరి సామ్రాజ్య లక్ష్మీప్రద చిద్రూపీ పరదేవతా భగవతే శ్రీరాజరాజేశ్వరి. ఓం నమ శివాయ.